హాయ్ అండి, welcome back to Tejlu kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన వీడియోలో ఒక మంచి టేస్టీ మష్రూమ్ మసాలా కర్రీని, అలాగే అందులో ఒక స్పెషల్ రైస్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, పార్టీస్ కానీ, లేదా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ ఎటువంటి హడావిడి లేకుండా ఈ రెసిపీని చాలా క్విక్గా, ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అండ్ దీని టేస్ట్కి ఖచ్చితంగా అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ 2 కప్పులు బాస్మతి rice ని తీసుకుంటున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసేసి అవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోగా మనం మష్రూమ్ మసాలా కర్రీని రెడీ చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ బయట మార్కెట్లో మనకి మష్రూమ్ ప్యాకెట్ దొరుకుతుంది కదా, అలాంటివి ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీలో 3 to 4 tablespoons ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి ఒక పావు కప్పు దాకా జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మష్రూమ్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక 2 నిమిషాలు వేయించుకోండి. 2 మినిట్స్ వేయించుకున్నాక మష్రూమ్లోంచి ఇలా వాటర్ బయటకు వస్తుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని వాటర్తో సహా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో 4 to 5 tablespoons ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలాను రెడీ చేసుకుందామండి. దీనికోసం మిక్సీ జార్లో 4 నుంచి 5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 మీడియం సైజ్ టమోటాని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వీటితో పాటు 2 టేబుల్ స్పూన్స్ పెరుగు, 3 ఎండుమిర్చిని, అలాగే 15 నిమిషాలు నానబెట్టుకున్న 8 నుంచి 10 జీడిపప్పు పలుకుల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం తీసుకునే పెరుగు అనేది పుల్లగా ఉండకుండా కాస్త కమ్మగా ఉండేలా చూసుకోండి. ఇది రెడీ అయ్యేలోపు ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా అంతా వేగాక అందులోకి మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసేసి మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇందులో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనికి సుమారుగా 5 to 6 minutes time పడుతుందండి. సో అడుగు అనేది అంటుకోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 5-6 మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీ అనేది కాస్త చిక్కబడి ఆయిల్ సపరేట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులోకి 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసేసుకొని ఈ స్పైసెస్ అన్నిటినీ కూడా 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత ఇలా అంతా చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్ని, జీడిపప్పుని వేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. నెక్స్ట్ అందులోకి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. కరివేపాకు పచ్చిమిర్చి ఇలా మధ్యలో వేసుకోవడం వల్ల కర్రీకి కాస్త టేస్ట్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ అందులోకి ఒక ముప్పావు గ్లాస్ దాకా వాటర్ని వేసుకోవాలి. మీరు వాటర్ ఎక్కువ వేసేస్తే కర్రీ పలచగా అయిపోతుంది. సో జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఇలా మష్రూమ్ అనేది 50 to 60% దాకా కుక్ అయిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో సాల్ట్ని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్నాక మూత పెట్టి మరో 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయి చక్కటి గ్రేవీతో మన Mushroom curry అనేది రెడీ అయిపోయి ఉంటుందండి. మీకు ఒకవేళ కర్రీ అనేది ఇంకా పలచగానే ఉంది అనుకుంటే గనక మరో 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇక ఫైనల్గా అందులోకి కాస్త కొత్తిమీరని వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇక rice ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి ముందుగా మనం ఈ సైజులో ఉండే కొబ్బరికాయ నుండి అరగిన్నె కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. వీటిని ఒక మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని అవసరమైనంత వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని స్ట్రైనర్ని యూజ్ చేసి గ్రైండ్ చేసుకున్న కొబ్బరినంతా ఇందులో వేసేసి పాలని సపరేట్ చేసుకోవాలి. కొబ్బరి పాలు అనేవి మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ అందిస్తాయండి. అండ్ ఈ rice రెసిపీలో మనం ఈ పాలని యూజ్ చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి పాలన్నింటినీ కూడా సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బిర్యానీ పాట్ని పెట్టుకొని అందులోకి 2 కప్పుల బియ్యానికి 3.5 కప్పుల దాకా కొబ్బరి పాలను వేసుకోవాలి. నాకైతే ఇక్కడ 2.5 కప్పు దాకా కొబ్బరి పాలు వచ్చాయండి. సో మిగతా క్వాంటిటీకి నేను వాటర్ని వేసుకుంటున్నాను. ఇలానే మీకు వచ్చే పాల క్వాంటిటీని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మనం నానబెట్టుకున్న బిర్యానీ rice అంతా కూడా వేసేసుకొని అంతా ఓసారి కలిపేసుకున్నాక 4 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, అలాగే 2 బిర్యానీ ఆకులను కూడా అందులోకి వేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూడండి, ఇందులోకి బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాయి కదా. ఈ టైంలో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని, అలాగే 3 టేబుల్ స్పూన్ల నెయ్యి, రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకొని అంతా ఓసారి కలిపేసి మూత పెట్టి ఒక 15 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 15 మినిట్స్ తర్వాత మీరు మూత తీయగానే చక్కటి స్మెల్ తోటి rice అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలాగే మూత పెట్టేసి మరో 5 మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఇంకా లోపల ఏమైనా మాయిశ్చర్ ఉన్నా కూడా అదంతా ఆరిపోయి చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ Mushroom masala curry అలాగే మన special rice recipe అనేది రెడీ అయిపోయింది. దీన్ని మీరందరూ కూడా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.